నాకు ఎవ్వడు సాయం చేయకపోయినా, ఎవడు తోడుండకపోయినా నేను గెలుస్తా అనే నమ్మకం నాకు చాలా ఎక్కువ. ఎందుకంటే నేను ఎవరిని అన్యాయం చేయలే, ఎవరిని అడ్డగానం చేయలే. నా కష్టమేందో నేను పడుతున్నా, కష్టపడుతూ ముంగడుకోతున్నా. నువ్వు కష్టాలలో ఉన్నప్పుడు నేను ఇంకా గుంతలకు దొబ్బుదామని చూస్తారు కానీ నువ్వు మంచి కావాలని ఎవడు ఆలోచన చేయడు. అదే నలుగుట్ల పేరు సంపాదించి 4 రూపాయలు సంపాదిస్తే మావోడు మనోడు అంటారు. అవసరం కోసం రంగులు మార్చే మనుషులు ఎంతో మందురు. పైసా కోసం దిగజారే మనుషులు కూడా చాలా మందురు మిత్రమా. ఆలోచనతో అడిగేయి, ఆలోచించి ముంగడికి అడిగి. అవతలో నమ్మే ముందు పట్టకు పస్సాలు ఆలోచించి నమ్ము. ఆ నీని నమ్మి నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోకు, గుర్తుంచు.
సింహం వెనుక ఎన్ని కుక్కలు మొరిగినా సింహం విలువ తగ్గిపోదు. అట్లాగే నీ వెనుక ఎంతమంది ఏం చెప్పుకున్నా నీ విలువ తగ్గిపోదు. నువ్వు అనవసరం అనుకున్న వారికి నిన్ను అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. ఓపిక బట్టి ఎదురు చూడు. ఎవరు చూడలేదు అని తప్పు చెయ్యకు, అందరూ చూస్తారు అని అప్పు చెయ్యకు.
గుర్తుపెట్టుకో బాస్, ఈ రోజుల్లో నమ్మకానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ప్రతి ఒక్కరిని నమ్ముకుంటూ పోతే ఇడ్లీలు పెట్టి కిడ్నీలు దోచేస్తారు. గుర్తుపెట్టుకో, ప్రపంచం చెడ్డది కాదు, కానీ ప్రతి ఒక్కరూ మంచి వాళ్ళు కూడా కాదు. చేతులు కలిపి పలకరించే వాళ్ళలో మన వెనకే ఉండి గుంతలు తవ్వుతుంటారు. బాగున్నావా అని అడిగే వాళ్ళలో మన బలహీనతలు లెక్కపెడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. కళ్ళకు కన్నీళ్లు కనిపిస్తాయి కానీ లోపల ఉన్న కత్తులు కనిపించవు. మాటలకు మాధుర్యం ఉంటుంది కానీ మనసులకు విషం పూసి ఉంటారు. అందుకే నమ్ము కానీ మోసపోకు, ఇష్టపడు కానీ కరిగిపోకు, సాయం చెయ్యి కానీ నిన్ను నువ్వు కోల్పోకు. ఎందుకంటే ఈ జనరేషన్లో నిన్ను వాడుకుని వెళ్ళిపోవడం ట్రెండ్, నీతో నిలబడడం వెరీ రేర్. చివరిగా ఒక విషయం, నీకోసం ఈ ప్రపంచం మారదు. నువ్వు ఇలాంటి వాళ్ళ మధ్య జాగ్రత్త పడితేనే ఈ లోకంలో బ్రతికి బట్ట కట్టగలవు.
నువ్వు బాగుపడితే చూడాలనుకునే వాళ్ళకంటే నువ్వు చెడిపోతే బాగుండు అని కోరుకునే వాళ్ళు ఎక్కువ. మాటల్లో అమృతం పంచి మనసులో విషాన్ని దాచుకునే ప్రపంచం, జాగ్రత్త.
ఆకలి కోసం వేటాడే పులికి బలం దాని పంజాలో ఉంటే, ప్రాణం నిలుపుకోవడం కోసం పరిగెత్తే జింకకు బలం దాని కాళ్లలో ఉంటుంది. నా బలం ముందు ఆ జింకెంత అని పులికి పొగరు తలకెక్కి వేగం తగ్గిస్తే జింక చేజారిపోతుంది. దానికన్నా నేను బలహీనమైన దాన్నని జింక భయపడి ఆగిపోతే పులికి ఆహారమైపోతుంది. అందుకే సమస్య ఎదురైనప్పుడు నీ బలాన్ని ఆయుధంగా మార్చుకుని సమస్యలపై పోరాడు, గెలుస్తావు. అలా కాకుండా బలహీనతల్ని తలుచుకుని భయపడుతూ కూర్చుంటే ఆ సమస్యల వలయంలో చిక్కుకుపోతావు.
జీవితంలో ఇది బాగా గుర్తుపెట్టుకో. చదువు కన్నా సంస్కారం ముఖ్యం, సంపద కన్నా వినయం ముఖ్యం, జాతి కన్నా నీతి ముఖ్యం. మతం కన్నా మానవత్వం ముఖ్యం. కులం కన్నా గుణం ముఖ్యం.
వెంటుంటాం అనేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు, తోడుంటాం అనేవాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించే వాళ్ళే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరిపోయాక ఆడుకుంటారు. ఇదే ఈ లోకం.
జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అని కాకుండా, నాకు జీవితం ఏదో నేర్పాలి అని చూస్తుంది అని ఆలోచించి చూడు. రంగులేని పువ్వుకు ఆకర్షణ లేదు, అలలు లేని సముద్రానికి వెలుగు లేదు, లక్ష్యం లేని జీవితానికి విలువ లేదు.
ప్రయత్నం ఎప్పుడూ వృధాగా పోదు మిత్రమా. ప్రయత్నించు, పోయేదేముంది. ఓటమి ఎప్పటికీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వే నమ్మనప్పుడు అవతలోడు నిన్నెట్లా నమ్ముతాడు? నీ మీద నీకే నమ్మకం లేనప్పుడు అవతలోనికి నీ మీద నమ్మకం ఎట్లా కలుగుతుంది? నిన్ను నువ్వు చీదరించుకోకముందే బయలుదేరు. నువ్వు అనుకున్న లక్ష్యం కోసం పోరాడు. నీతోని కాదు, నువ్వేం చేయలేవనునికి నేను ఇది అని చూపి. సమయం చాలా విలువైంది మిత్రమా. పోయిన గతం, పోయిన సమయం తిరిగి రాదు, గుర్తుంచుకో.
సక్సెస్ అయ్యాక ఈ చుట్టాలంతా మావాడు మావాడు అంటున్నారని మురిసిపోతున్నావా? ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకో. నీ దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు నీతో ఎలా బిహేవ్ చేశారో, ఎంత తక్కువగా చూశారు. వీళ్ళంతా ఊసరవల్లులు మామ. పైసా చూసి పల్టీలు కొడతారు. ధనం చూసి దగ్గరకొచ్చే చుట్టాలను అస్సలు నమ్మకు. జేబు నిండా పైసలుంటే మనోడు అంటారు, లేదంటే వాడెవడో నాకు తెలియదంటారు. అలాంటి వాళ్ళ పొగడ్తలకు పొంగిపోకు. నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా నీతో ప్రతి స్టెప్లో ఉండే వాళ్ళని అస్సలు మర్చిపోకు.
వెంటుంటాం అనేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు, తోడుంటాం అనేవాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించే వాళ్ళే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరిపోయాక ఆడుకుంటారు. ఇదే ఈ లోకం.
ప్రయత్నం ఎప్పుడూ వృధాగా పోదు మిత్రమా. ప్రయత్నించు, పోయేదేముంది. ఓటమి ఎప్పటికీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వే నమ్మనప్పుడు అవతలోడు నిన్నెట్లా నమ్ముతాడు? నీ మీద నీకే నమ్మకం లేనప్పుడు అవతలోనికి నీ మీద నమ్మకం ఎట్లా కలుగుతుంది? నిన్ను నువ్వు చీదరించుకోకముందే బయలుదేరు. నువ్వు అనుకున్న లక్ష్యం కోసం పోరాడు. నీతోని కాదు, నువ్వేం చేయలేవనునికి నేను ఇది అని చూపి. సమయం చాలా విలువైంది మిత్రమా. పోయిన గతం, పోయిన సమయం తిరిగి రాదు. జీవితంలో నాకు దేని మీద ఆశ లేదు. ఉన్న దాంట్లోనే సర్దుకుపోయినా ఆనందంగా ఉన్ననా. నా అనుకున్న నలుగురితో మాట్లాడినా కంటి నిండా నిద్రపోయినా. ఇంకేం కావాలన్నా ఈ జీవితానికి? ఈ జీవితం అనేది 4 రోజుల అంగడి, కానీ దానికి మురిపాలు ఎన్నో. జీవితం ఏం లేకుండా స్టార్ట్ చేసినా ఆ దేవుడు ఏదిచ్చినా నాకు గొప్ప వరమే. లేని దాని గురించి ఆలోచించా, ఉన్నది పోగొట్టుకొని బాధపడ. ఆ దేవుడు నాకు ఏదిచ్చినా గొప్ప వరమే మిత్రమా, గుర్తుంచుకో.
అవును నిజమే, నాకు నలుగురితో మాట్లాడటం తెలీదు, మాటలతో మాయ చేయడమూ రాదు.
అబద్ధాలు చెప్పి దగ్గరకు తీసుకోవడం చేతకాదు. నాకు తెలిసింది రెండే రెండు. ఒకటి, అందరినీ నవ్వుతూ పలకరించడం. రెండు, అందరూ నా వాళ్లే అనుకోవడం. కానీ నేటి సమాజంలో ఇలా ఉంటే ఎవరికీ నచ్చట్లేదు. మాటలతో మాయ చేసి గారడి చేసేవాళ్లే ఈ జనానికి బాగా నచ్చుతున్నారు.
కదా.
కష్టాల్లో ఉన్నప్పుడు ఫోన్ ఎత్తడానికి కూడా ఆలోచించే జనం నువ్వు గెలిచాక దండలు వేయడానికి ఎగబడతారు. ఈ లోకం సూర్యుడిని చూసి నమస్కరిస్తుంది కాని చీకటిలో ఉన్న దీపాన్ని పట్టించుకోదు. మోసం చేసిన వాళ్లని మర్చిపో, కాని ఆ మోసం నేర్పిన పాఠాన్ని మర్చిపోకు. గెలిచే వరకు చప్పట్లు కొట్టే చేతులు ఉండవు, కాని విమర్శించే నోళ్లు 100 ఉంటాయి. ఎవరో ఏదో అన్నారని ఆగిపోకు, వాళ్లేం నీకు అన్నం పెట్టడం లేదు.
నేను చూడని ఓటమి లేదు, నన్ను తాకని అవమానం లేదు, నేను మొయ్యని భారం లేదు. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా ధైర్యంగా ముందుకు సాగడమే.
అందితే జుట్టు, అందకపోతే కాలు. నీతో అవసరం ఉన్నంత వరకు, నీ ప్రేమను పొందుకునేంత వరకు, నీ శరీరాన్ని పొందుకునేంత వరకు, నీ దగ్గర ఉన్న జ్ఞానాన్ని, నీ దగ్గర ఉన్న శక్తిని, నీ ద్వారా వారికి కావలసిన పేరు ప్రఖ్యాతలు అన్ని పొందుకున్న తర్వాత, పొందుకోనంత వరకు అంతా నువ్వే అంటారు. పొందుకున్న తర్వాత నువ్వెంత అనే లోకం ఇది. మనిషి హృదయం ఘోరమైంది, ఎప్పుడు ఎలా మారుతాడో తెలియదు.
సక్సెస్ అయ్యాక ఈ చుట్టాలంతా మావాడు మావాడు అంటున్నారని మురిసిపోతున్నావా? ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకో. నీ దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు నీతో ఎలా బిహేవ్ చేశారో, ఎంత తక్కువగా చూశారో. వీళ్ళంతా ఊసరవల్లులు మామ. పైసా చూసి పల్టీలు కొడతారు. ధనం చూసి దగ్గరకొచ్చే చుట్టాలను అస్సలు నమ్మకు. జేబు నిండా పైసలుంటే మనోడు అంటారు, లేదంటే వాడెవడో నాకు తెలియదంటారు. అలాంటి వాళ్ళ పొగడ్తలకు పొంగిపోకు. నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా నీతో ప్రతి స్టెప్ లో ఉండే వాళ్ళని అస్సలు మర్చిపోకు.
నువ్వు గెలిచినప్పుడు అందరొస్తారు, మావోడు మనోడు అంటారు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు బాధలున్నప్పుడు ఎవడు రాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నీ సిచ్యువేషన్ ఎలా ఉన్నా, నీ భుజం తట్టి నేనున్నా అని నిలబడ్డోడు వాడు అసలైనోడు.
మారిపోతున్న తేదీలు, గడిచిపోతున్న కాలాలు, పరుగుపెడుతున్న రోజులు, తరుముకొస్తున్న బాధ్యతలు, మనిషి జీవితమే ఒంటరి ప్రయాణం. నేర్పింది ఏమిటంటే, ఉన్నది ఒకటే జీవితం, ఏది శాశ్వతం కాదు. అందరూ మనతోనే ఉన్నట్టు ఉంటారు, కాని చివరకు మనతో ఎవరూ ఉండరు. అన్నీ మనవే అనేలా ఉంటాయి, కాని ఏది మన సొంతం కాదు. అందుకే ఉన్నంతలో సంతోషంగా ఉండాలి.
ఎంత కష్టమొచ్చినా నీకు నువ్వే ఓదార్చుకోవటం నేర్చుకో. ఎందుకంటే నీ కష్టాలు చూసి నవ్వుతారే తప్ప నా అని ఎవరూ దగ్గరికి తీసుకోరు. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న మనిషికే విలువ ఇస్తాడు. అదే కష్టపడి పైకి వచ్చినవాడు కష్టపడే ప్రతి మనిషికి విలువిస్తాడు.
నువ్వు కొట్టాలనుకున్నది కుంభస్థలమైనప్పుడు వీధి కుక్కల అరుపులకి బెదరకూడదు. నీ గమ్యం ఎంత గొప్పగా ఉంటే దాన్ని చేరే మార్గం అంత కఠినంగా ఉంటుంది. అన్నిటికీ సిద్ధపడే మొదలుపెట్టు. ఒక్కసారి మొదలు పెడితే చావోరేవో తేల్చుకునే తిరిగి రావాలి, అంతే తప్ప వెన్నుచూపి కాదు.
వాడెవడో వాడి జీవితంలో నువ్వు చేయాల్సిందే వాడు చేద్దామనుకొని వాడు భయపడి దాన్ని వదిలేసినాక అదే పని నువ్వు చేస్తున్నప్పుడు నువ్వు చేయలేవు అని వాడి ఇన్సెక్యూరిటీని మాట్లాడుతున్నప్పుడు నువ్వు చెవిచ్చి వింటున్నావే, అక్కడ ఓడిపోతున్నావు, అక్కడ వాడు గెలుస్తున్నావు. చూస్తున్నా, నీతో మాట్లాడుతున్నా, ఓటమి గెలుపు అనేది తేల్చాల్సింది నువ్వు, నీ బ్రాండ్ మాత్రమే. వాడెవడో కాదు వచ్చి జడ్జిమెంట్ ఇవ్వడానికి. ఇక్కడ నిదానంగా అన్ని పనులు చేసేవాడికి, నిందలు తిని మరి పని చేసేవాడికి చాలా తేడా ఉంది. నీ లైఫ్ లో నిందలు, అవమానాలు, బాధలు ఇవి మాత్రమే దక్కింది అనుకుంటే congrats my dear friend, correct టైంలో, కరెక్ట్ దారిలో, కరెక్ట్ ప్లేస్ లో ఉన్నావు. దున్నోతల పారే నీ బిజినెస్, నీ బ్రాండ్, నీ నేమ్, వీటికి స్టాంప్ ఉండేది. వాడు మాటలకే కాదు స్టాంప్ ఉండేది.
దేశభక్తి అంటే కేవలం జనవరి 26వ తేదీన, ఆగస్టు 15వ తేదీన చూపేదే కాదు.
ఈ దేహంలో శ్వాస ఉన్నంత వరకు.
కుల, మత, వర్గ, వర్ణ భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూసేదే దేశభక్తి అంటే. తమ ప్రాణాలను సైతం అడ్డేసి దేశాన్ని కాపాడుతున్న సైనికులను గౌరవించడమే దేశభక్తి అంటే. తమ రక్తాన్ని ఆయుధంగా మలచి చెమటను దారపోసి ఈ దేశానికి వెన్నెముకగా నిలిచిన రైతును గౌరవించడమే దేశభక్తి అంటే. రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కులను కాపాడటమే దేశభక్తి అంటే. జై హింద్.
మనందరం జీవితమనే సాగరాన్ని ఈదుతున్న వాళ్లమే. ఎదురొచ్చే ఏ ఆటు నిన్ను పైకి లేపుతుందో, ఏ పోటు నిన్ను ముంచేస్తుందో ఎవ్వరం అంచనా వేయలేం. ఏం జరిగినా, ఎంతటి సవాళ్లు ఎదురుపడినా మనోధైర్యంతో ముందుకు సాగితే ఏదో ఒక రోజు నీ కలల తీరానికి చేరుకుంటావు.